జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆర్బీఐ దగ్గరికి వెళ్ళి 1000 కోట్లు 2000 కోట్లు అప్పు తీసుకొని వస్తే ఆ అప్పు అనేది తెలుగుదేశం పార్టీ అనుకూల పత్రికలు, టీవీ ఛానళ్ళు రోజు బ్రేకింగ్ న్యూస్లు అయ్యేటివి, బ్యానర్ హెడ్డింగ్ అయ్యేది, మంగళవారం అప్పుల వారం, రాష్ట్రం దారుణంగా ఆర్థిక పరిస్థితి అయిపోతుంది అని. సీన్ కట్ చేస్తే ఇప్పుడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 16 నెలల కాలంలోనే జగన్ 5 ఏళ్లలో చేసిన అప్పులు 60% అప్పు చేశారు అని రోజు లెక్కలు బయటపడుతూ ఉన్నాం. తెలుగుదేశం పార్టీ పత్రికలు, టీవీ ఛానళ్ళు దీన్ని మరో కోణంలో ప్రొజెక్ట్ చేస్తున్నాయి. ఎలా? నిధులు సమకూర్చుకున్న చంద్రబాబు గారి సర్కార్, చంద్రబాబు ప్రభుత్వానికి నిధులు ఇవ్వడానికి పోటీ పడుతున్న ప్రపంచ బ్యాంకులు, చంద్రబాబు సర్కారుకి నిధులు ఇవ్వడం కోసం, నిధులు అంటే అప్పులు. ఇంతకుముందు అప్పు అనేది చాలా విష పదార్థం. ఇప్పుడు ఇంత అర్ధకు పదింతలు అప్పు చేస్తున్నా కూడా నిధులు సమకూరుస్తున్న చాలా పాజిటివ్. సో ఈ క్రమంలో ఈరోజు ఒక పత్రికలో పెద్ద హెడ్డింగ్ చూసిన తర్వాత అప్పుల్లో బాబే నంబర్ 1 అనే హెడ్డింగ్ చూసిన తర్వాత ఈ ఆర్థిక సంవత్సరం 6 నెలల్లో బడ్జెట్ అప్పుల్లో బాబు సర్కార్ దేశంలోనే టాప్ అని ఒక వార్త చదివిన తర్వాత first congratulations to Telugu Desam party పత్రికలు, టీవీ ఛానల్, వాళ్ళ అనుకూల పత్రికలు, టీవీ ఛానల్ కంగ్రాచులేషన్స్. ఎందుకంటే అప్పుల్లో దేశంలో నంబర్ 1 అట ఈ 6 నెలల్లో ఈ ఆర్థిక సంవత్సరం 6 నెలల్లో తీసుకున్నా కూడా. సో అప్పులు అంటే వాళ్ళ దృష్టిలో నిధులు సమకూర్చుకుంటున్నారు కదా, ఆ నిధులు సమకూర్చుకోవడంలో నంబర్ 1 కాబట్టి సో వాళ్ళు డెఫినెట్లీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారులేండి. ఇదే విషయం జగన్ గారు ఉన్నప్పుడు కనుక ఇట్లా అప్పులు జరిగి ఉండింటే ఓ దాని మీద ఇంకా ఎవరికో కోట్లు వేసేవాళ్ళు, వాళ్ళు వచ్చి మాట్లాడేవాళ్ళు, అప్పులు రాష్ట్రపతికి లేఖలు రాసేవాళ్ళు, ఒక్కో ఇంటికి ఎంత అప్పు అవుతుందో ఒక ఏమంటారు ఒక పోస్టర్ రెడీ చేసి ఆ ఇళ్ళ మీద అతికిచ్చేవాళ్ళు, మీ ఇంటి అప్పు ఇంత ఉంది, మీ ఇంటి అప్పు ఇంత ఉంది అని. ఈ ఆర్థిక సంవత్సరం తొలి 6 నెలల్లో సీఎం చంద్రబాబు సారథ్యంలోని కూటమి ప్రభుత్వం దేశంలోని అన్ని రాష్ట్రాల కంటే ఎక్కువగా బడ్జెట్ అప్పులు చేసింది. మిగతా పెద్ద రాష్ట్రాల కన్నా కూడా ఆంధ్రప్రదేశ్ సర్కారే ఎక్కువ రుణాలు తీసుకుంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సర తొలి 6 నెలల బడ్జెట్ కీలక సూచికలను control and auditor general CAG శుక్రవారం వెల్లడించింది. దీని ప్రకారం ఈ ఏడాది ఏప్రిల్ సెప్టెంబర్ మధ్య నెలకు 10,000 కోట్లకు పైగా 6 నెలల్లో 63,052 కోట్లు చంద్రబాబు ప్రభుత్వం అప్పు చేసింది. ఇది బడ్జెట్ లోపల మాత్రమే. అమరావతి అప్పులు వేరు, బడ్జెట్ బయట కార్పొరేషన్ల పేరుతో అప్పులు వేరు. ఇది ఇంపార్టెంట్, నోట్ చేసుకోండి. దేశంలోని మరే ఇతర రాష్ట్రాలు ఈ స్థాయిలో రుణాలు తీసుకోకపోవడం గమనార్హం. అయినా సంపద సృష్టిలో మాత్రం బాబు పాలన తిరోగమనంలో సాగుతుంది. 2023-24 ఆర్థిక సంవత్సరం తొలి 6 నెలల్లో వైఎస్ జగన్ హయాంలో వచ్చిన దానికంటే ఇప్పుడు రెవెన్యూ రాబడులు పడిపోయాయి.
2023-24 తొలి 6 నెలల్లో వైఎస్ జగన్ పాలనలో వచ్చిన రెవెన్యూ రాబడుల కంటే 2025-26లో బాబు హయాంలో 8.4% పడిపోయాయట. 7,903 కోట్లు తగ్గిపోయాయట. అమ్మకం పన్ను రాబడులు తగ్గిపోయాయట. అప్పుల వృద్ధి, సంపద శూన్యమట. అమ్మకం పన్ను సహా అంతకు రెండేళ్ల ముందు వచ్చిన రెవెన్యూ రాబడులు కూడా రాకుండా క్షీణించారు. రెండేళ్ల ముందు వచ్చిన రెవెన్యూ రాబడులు కూడా రాలేదట. ఎక్కడైనా మినిమం పెరుగుతాయి కదా, రెండేళ్ల కిందవి కూడా ఇప్పుడు రావట్లేదట. అప్పుల్లో టాప్ ఆంధ్రప్రదేశ్ అంట, 63,052 కోట్లు. రెండో ప్లేస్లో ఉన్న రాష్ట్రం ఏం తెలుసా? మధ్యప్రదేశ్, 49,000 కోట్లు. అంటే ఫస్ట్ ప్లేస్లో ఉన్న రాష్ట్రానికి రెండో ప్లేస్లో ఉన్న రాష్ట్రానికి 14,000 కోట్ల తేడా ఉంది 6 నెలల వ్యవధిలో అప్పు. మూడో ప్లేస్లో తెలంగాణ అట, 45,000 కోట్లు. నాలుగో ప్లేస్ రాజస్థాన్ 35,000 కోట్లు. తర్వాత కేరళ, పశ్చిమ బెంగాల్, కర్ణాటక, పంజాబ్, గుజరాత్, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్. టాప్ 10లో తీసుకుంటే మాస్టరు, ఆ టాప్ 10లో కింద ఉన్నటువంటి ఉత్తరప్రదేశ్ 9,322 కోట్లట. టాప్లో ఉన్న ఆంధ్రప్రదేశ్ 63,000 కోట్లు. తొమ్మిదేళ్ళు 63, ఏడింతలు చేశారు. ఉత్తరప్రదేశ్ అంత పెద్ద రాష్ట్రం చేసిన దానికంటే మన వాళ్ళు ఏడింతలు అప్పు చేశారు. 20 కోట్ల మంది జనం ఉన్న ఉత్తరప్రదేశ్లో గత 6 నెలల్లో వాళ్ళు చేసిన అప్పు కంటే 5 కోట్ల మంది ఉన్న మనం ఏడింతలు అప్పు చేసాం. సో డెఫినెట్లీ గర్వపడదామండి. మన ప్రభుత్వాలు, మన తీరు ఇవన్నీ చూసి మనందరం గర్వపడదాం. మనకంటే ఎక్కువ తెలుగుదేశం పార్టీ అనుకూల పత్రికలు, టీవీ ఛానల్ గర్వపడతాయి కాబట్టి కంగ్రాట్స్ మాస్టరు, మీకు కంగ్రాట్స్. Let's celebrate.